Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో ఈ మాటలు యెహోషాపాతు లేవీలలో పెద్దలలోనే పెద్దలకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు అనమాట. వారికి ఇలాగున ఆజ్ఞాపించెను, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకంతోనూ యథార్థ మనస్తోనూ మీరు ప్రవర్తింపవలెను. సో ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండునని పదకొండవ వచనంలో రాయబడుతూ అంట. అంటే దేవుని దృష్టిలో మీరు ఆ విధంగా ఉండాలని వారిని హెచ్చరిక చేస్తూ వచ్చాడు అనమాట. సో ఉదయకాలము దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో దేవుడు మనకు మేలు చేయుటకు మనతో కూడా ఉండాలి అంటే దేవుని విషయంలో మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉంటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన మేలు చేస్తాడు. యథార్థంగా, నమ్మకంగా ప్రభువుకి ఇష్టమైన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు, ప్రవర్తిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు ఖచ్చితంగా అంటే మనం అడగకుండానే అన్ని విషయాల్లో కూడా మనకి మేలు చేసేటువంటి వారుగా ఉంటారు అనమాట. అక్కడ యెహోషాపాతు లేవీలకు హెచ్చరిక చేస్తూ వచ్చాడు అనమాట, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం చదివితే, మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు, భయపడుకుడి జడియకుడి, రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. సో ఈ రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయము మనం మూడవ వచనం చదివితే, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని, అంటే దేవుని యొద్ద విచారించడానికి మనసు నిలుపుకుంటూ వచ్చాడు ఇక్కడ యెహోషాపాతు. సో తద్వారా దేవుడే వారి యొక్క జీవితంలో వారితో కూడా ఉండి ఆ యుద్ధాలన్నీ కూడా జరిగించినట్లుగా మనము ఆ అధ్యాయంలో చదవగలమాట. అంటే ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో, భయముతో, భక్తితో కూడినటువంటి విశ్వాసాన్ని యెహోషాపాతు అక్కడ కలిగి ఉన్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే దేవుని యొద్ద విచారించడానికి తన మనస్సు నిలుపుకున్నటువంటి ఆ రాజుగా మనము ఆ వాక్యంలో చదవగలం అన్నమాట. సో తద్వారా దేవుడే వారితో ఉండి ఆ యుద్ధాలన్నీ జరిగించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. మనం కూడా ఉదయకాలం దేవుడు మనతో ఉండాలి, మనతో నివాసం చేయాలి అని అంటే, మేలు చేయాలంటే మన జీవితంలో అంటే దేవుని యొద్ద విచారించే మంచి మనస్సు, భయభక్తులతో సేవించేటువంటి మంచి వ్యక్తిత్వాన్ని మనము కలిగి ఉంటూ వచ్చినప్పుడు దేవుడు యెహోషాపాతుకు మాత్రమే కాదు, ఈనాడు అదే దేవుని మనం కూడా కలిగి ఉంటూ వచ్చాం. మనం కూడా భయముతో కూడిన భక్తిని మన జీవితంలో కొనసాగిస్తూ వచ్చినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో కూడా మనకి మేలు చేసేటువంటి వారుగా ఉంటారన్నమాట. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చదివితే, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
సో దేవుడు మనతో నివసించాలి, మనలో ఉండాలి, మనకు మేలు చేయాలి. సో మనకి అంటే ప్రతి పరిస్థితిలో ఈ లోకమే ఒక యుద్ధం, ఈ జీవితమే ఒక యుద్ధం లాంటిది. ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఆ, అంటే రకరకాల పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉండవచ్చు. అవి ఎలాంటి పరిస్థితులైనా ఉదయకాలం సో కొన్నిసార్లు నిందల ద్వారా, అవమానాల ద్వారా, కొన్నిసార్లు చెప్పుకోలేని సమస్యల ద్వారా, వివిధ రకాలైన సమస్యల గుండా మనం వెళ్తూ ఉండవచ్చు. కొన్నిసార్లు అన అనరాని మాటలు సో అన్న అంటే భరించాల్సి రావచ్చు. కుటుంబంలోనే నెమ్మది లేని పరిస్థితిని ఉదయకాలం నువ్వు అనుభవిస్తూ నా జీవితంలో ఎప్పుడు మేలు కలుగుతుందా బాబు, ఇంకెన్ని రోజులు ఇలాంటి లైఫ్ అని అనుకుంటున్నావేమో. దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో అక్కడ కూడా మనము పంతొమ్మిదో అధ్యాయంలో చదివితే అక్కడ కూడా ప్రతికూల పరిస్థితులే అయినప్పటికీ సో దేవుణ్ణి ఆశ్రయిస్తూ వచ్చాడు యెహోషాపాత్. మళ్ళీ యెహోషాపాతు దేవుణ్ణి నమ్ముకుంటూ వచ్చాడు. తర్వాత లేవీలకి తను సెలవిచ్చినట్టుగా మనం వాక్యంలో చదువుతాం. అంటే కొన్ని సందర్భాల్లో మనం అనుకోని పరిస్థితులు మన జీవితంలో సంభవించినప్పుడు ఇలానే ఆలోచిస్తూ ఉంటాం, మన జీవితంలో ఎప్పుడు మేలు కలుగుతుందని. సో ఉదయకాలం దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఉదయకాలం దేవుడు అన్ని పరిస్థితుల్లో దేవుడు నీకు మేలు చేసి నీతో కూడా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే యెహోషాపాతు వలె దేవుని యొద్ద విచారించే మంచి మనస్సు మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు, దేవుని భయభక్తులతో మనం సేవిస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో మేలు చేస్తాడు. అంతేకాదు మనలో ఉంటాడు, మనతో నివాసం చేయటానికి ఆయన ఇష్టపడతాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మీ యొక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.